ఇక మహేశ్వరుడు ఈ మహాయోగి సృష్టి ఆది అందు ఈశత్వమైన యోగ సిద్ధి కలిగియుండుటచే ఈశ్వరుడనియు, నిరంతరము బ్రహ్మనిష్ట యందుండి యోగ సమాధి అందుండి ప్రశాంతుడై ఉండుట చేత శివుడనియు, తన యోగ శక్తి చే కలిగిన యోగాగ్ని వలన దుష్టులందరినీ ఏడ్పించుట చేత రుద్రుడనియు బిరుదులుగాంచి మహాదేవుడు అనబడుచుండెను. ఇది పరమేశ్వరుని కథ. ఇక విశ్వామిత్రుడు వీరు యుద్ధ విద్య ఎందును వ్యూహ రచన ఎందును అసమాన ప్రజ్ఞ ధురీణులై ఉండుటయేగాక ప్రకృతి శాస్త్రమునందు నిపుణులై సృష్టికి ప్రతి సృష్టి చేయువారను బిరుదు కలిగి ఉండిరి. ఇప్పుడు ప్రపంచమంతయు వెదికినను విశ్వామిత్రుని వంటి సైన్సు ప్రొఫెసర్ దొరకకపోడు, దొరకడు. తుదకు బ్రహ్మ విద్యాభిలాషయై బ్రాహ్మణత్వమును బలసెను. అంటే అటువంటి రాజు ఇవన్నీ నేర్చుకొని తుదకు వేద జ్ఞానముతో ఆ బ్రహ్మ విద్యా అభిలాషతో ఋషి అయినాడు. ఇది తెలుసుకోండి. ఇక.